హౌసింగ్ బోర్డు కాలనీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి. శనివారం భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలోని వెంకటేశ్వర స్వామిని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి వారి తల్లిదండ్రులు, బంధువులతో కలిసి దర్శించుకున్నారు. తొలుత వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు నడుమ జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆలయ కమిటీ పాలకవర్గం అంతరాయాలోనికి తోడుకుని వెళ్ళగా ఆలయ అర్చకులు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పేరిట ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రత్యేక పూజల అనంతరం ఆశీర్వచనం మండలంలో ఆలయ పాలకవర్గం అధ్యక్షులు జిల్లా కలెక్టర్కు సాల్వను కప్పగా ఆలయ ప్రధాని అర్చకులు పానింగపల్లి శ్రీనివాసాచార్యులు వేద మంత్రాలతో ఆశీర్వచనాన్ని పలికి తీర్థ ప్రసాదాలను వారికి అందజేశారు. నడింపల్లి బంగారాజు ఆలయానికి ఐదు లక్షల విలువ కలిగిన పుంగనూరు జాతి ఆవు దూడను బహుకరించగా ఆవు దూడలను ప్రత్యేక పూజ నిర్వహించిన అనంతరం జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా వాటిని ఆలయ గోశాలకు శాస్త్రోక్తంగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నడింపల్లి బంగారురాజు దేవస్థానపు అధ్యక్షుడు కంతేటి వెంకటరాజు, సెక్రటరీ కుక్కల బాల, కమిటీ సభ్యులు చెరుకువాడ రంగసాయి, ఎస్ రామారావు, జ్ఞానపాటి మధుసూదన్ రావు, కడలి వెంకటేశ్వరరావు, అల్లం రమేష్, ఎండిఎం కోఆర్డినేటర్ కృష్ణారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేధ శోభమానం మహీయతే. ఇంద్రాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం మానం భవతి సదాయు పురుషస్తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి దేవి నారాయణి నమోస్తుతే. గో మహాలక్ష్మీదేవి నమః. ఆవాహి దేవతా మహాలక్ష్మీదేవి నమః. నీరాజనం సమర్పయామి. పాపోహం పాపకర్మాహం పాప.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నడింపిల్లి బంగారాజు గారు గోవుని, పుంగనూరు గోవుని, దూడని ఆ టెంపుల్కి ఆ, దానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రంగసాయి గారు, కంతేటి వెంకటరాజు గారు, ఆ, ఇతర పెద్దలు అందరూ కూడా వీరందరి సమక్షంలో ఈ గోదాన కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా.